అతిపెద్ద గులాబీ దండు ఉందని చెప్పుకునే బీఆర్ఎస్ నాయకులు సార్వత్రిక ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో ఎందుకు ఓటమి పాలయ్యారో చెప్పాలని ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ ప్రశ్నించారు. జగిత్యాల జిల్లా ధర్మపురి మండలంలో నిర్వహించిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. మండలంలోని దమ్మన్నపేట గ్రామం నుండి రాజారం గ్రామం వరకు కాంగ్రెస్ శ్రేణులతో కలిసి విప్ పాదయాత్ర నిర్వహించారు. భారత రాజ్యాంగ పుస్తకాన్ని చేతిలో పట్టుకొని ప్రజలకు రాజ్యాంగం యొక్క ఆవశ్యకతను వివరిస్తూ విప్ లక్ష్మణ్ కుమార్ యాత్రను కొనసాగించారు. స్వాతంత్ర పోరాటంలో కాంగ్రెస్ పార్టీ చేసిన పోరాటాలను ఇంటింటా ప్రచారం చేయాలని, అలాగే కాంగ్రెస్ పార్టీ చేపట్టిన సంక్షేమ పథకాలను, అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా విప్ లక్ష్మణ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు పెయిడ్ వర్కర్స్ పెట్టుకొని వేలాది మంది తమ వెంట ఉన్నట్టు చెప్పుకుంటున్నారని ఎద్దేవా చేశారు. అంత పెద్ద గులాబీ దండు ఉన్న బీఆర్ఎస్ పార్టీ గత ఎన్నికల్లో ఎందుకు ఓటమి చెందారో చెప్పాలని హరీష్ రావును ప్రశ్నించారు. దేశంలో ఏ పార్టీ నాయకులు సభలు, సమావేశాలు ఏర్పాటు చేసినా ప్రజలు వస్తారన్నారు. రాష్ట్రాన్ని అక్రమంగా దోచుకున్న డబ్బులతో బీఆర్ఎస్ పార్టీ సభలు పెడుతుందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
భారతదేశంలో అన్ని వర్గాలు సమన్యాయం జరగాలి, అన్ని వర్గాలకు ఫలాలు అందాలని చెప్పి ఆ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని అందించి ఆ రాజ్యాంగ పరంగా చట్టాలను చేసుకొని ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఈరోజు నాలాంటి వాళ్ళు ఎమ్మెల్యేగా చట్టసభల్లో రావడం, ఒక గౌరవ ముఖ్యమంత్రిగా గౌరవ వివిధ హోదాల్లో ప్రజాన్ని పరిపాలించే విధంగా ప్రజాస్వామ్యాన్ని రూపొందించినటువంటి మహనీయుల యొక్క ఆ ఒక రాజ్యాంగాన్ని ప్రమాదంలో ఉన్న విధంగా విశాఖ మంత్రి అమిత్ షా గారు మాట్లాడిన మాటలు ఒక మహనీయుడు అంబేద్కర్ గారు పేరు ఏకవచనంతోనూ అవహేళనగా మాట్లాడడాన్ని నిరసిస్తూ ఇవాళ రాజ్యాంగానికి ఉన్నట్టు ప్రమాదాన్ని ప్రతి గ్రామ గ్రామాన్ని గడప గడపకు ఇవాళ భారతీయ జనతా పార్టీ అటు మోడీ కానీ అమిత్ షా చేసిన అరాచకాన్ని ప్రజలకు తెలియజేసే విధంగా ఈ కార్యక్రమం తీసుకున్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఆదేశించినటువంటి మా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు, అదేవిధంగా మీనాక్షి నటరాజన్ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా, పిసిసి అధ్యక్షుల నేతృత్వంలో కూడా ఈరోజు మా ధర్మపురిలో పెద్ద ఎత్తున పాదయాత్ర ముగించుకొని జై బాపు, జై జీవ్, జై భీమ్, జై సంవిధాన కార్యక్రమాన్ని ప్రతి ఒక్క విషయాన్ని గడప గడప తీసుకుపోతున్న విషయాన్ని కూడా మనవి చేస్తున్నాం. కేటీఆర్, డ్రామారావు, కవితక్క, మాజీ ముఖ్యమంత్రి మాట్లాడు కాదు. ఎందుకు మన పార్లమెంట్లో డిపాజిట్ ఎందుకు పోయింది, ఎందుకు మూడో స్థానంలో పోయిండు, మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు ఎందుకు పోటీ చేయలే, ఇంత పెద్ద దండే ఉన్నదిగా గులాబీ దండ అని చెప్పి ఇక్కడికి వెళ్ళి అక్కడ దాకా జనాలను పెట్టుకొని, పేడు వర్కర్లను పెట్టుకొని గులాబీ కలర్ జెండాలు పైకి లేపి వేలాది మంది మా ఎన్నుకున్నారు అంటారు కదా, మరి ఎందుకు నువ్వు మూడో స్థానంలో పోయినావు?
పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ మూడో స్థానంలో పోయి డిపాజిట్ గల్లంత అయ్యటానికి ఎందుకు అయిందో ఫస్ట్ కారణం చెప్పమని హరీష్ రావు. మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఎందుకు మీరు పోటీలో ఉండలే, అది కారణం చెప్పు తెలంగాణ ప్రజానికానికి. మీటింగ్ పెట్టుకుంటే ఇలా దేశంలో కమ్యూనిస్టు సోదరులు కూడా మీటింగ్ పెట్టుకుంటూ వస్తారు. ఏ పార్టీ పెట్టుకుంటే ప్రజలు వస్తారు మీటింగ్, దాని గురించి కాదు కదా. ఇవాళ మేము ఇలా ఇక్కడ పిలిపించినాం. ఇలా ఖాళీ ఒక రాత్రి మా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు మా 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 కాంగ్రెస్ పార్టీ శ్రేణులో ఒక మాట నేను 2 గంటల ముందు అనుకుంటే సుమారు 500 మందితో ఇవాళ ర్యాలీ చేసినాం. మీ లెక్క అక్రమంగా రాష్ట్రాన్ని దోసుకున్న డబ్బులతో గిట్ట మేము మీటింగ్ చేయాలనుకుంటే మీరు ఎవరు రోడ్డు మీద తిరగరు.